నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కదిరినేనిపల్లి గ్రామంలో వైసీపీ నాయకులు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సర్పంచ్ కటకం నరసింహారావు, గుంటుపల్లి రమేష్ నాయుడు, ఒంగోలు శ్రీనివాసులు రెడ్డి, ఈకపాటి శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేయాలని కోరారు. ఈ నెల 13వ తేదీ జరిగే ఎన్నికల్లో నెల్లూరు వైసీపీ అభ్యర్థి వేణుంబాకం విజయసాయిరెడ్డికి, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డికి సంబంధించిన ఈవీఎం నమూనాను చూపిస్తూ 4వ నెంబర్పై 2 ఓట్లు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు షేక్ గరీబ్, సాయి, హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకు ఎదురుగా ఇది బ్లూ బటన్ ఉంటుంది. ఈ బటన్ ప్రెస్ చేయాలి, సౌండ్ వస్తుంది. రెండు వస్తాయి ఓట్లు, ఎంపీ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి. ఫ్యాన్ గుర్తుకు ఎదురుగా ప్రెస్ చేస్తే సౌండ్ వస్తుంది. ఫ్యాన్ గుర్తు ఉంటుంది, 4వ నెంబర్లో ఫ్యాన్ గుర్తు ఉంటుంది. ఫ్యాన్ గుర్తుకు ఎదురుగా బ్లూ బటన్ అంటే
ఇబ్బంది లేదు ఇవన్నీ ఓట్లు फ्यान का निशान है, यहाँ बटन दबा डालते
సౌండ్ వస్తుంది. సౌండ్ వస్తుంది.
उसे जरा हो दबा के पकड़ लेना।
ఓటు పడ్డట్టు లెక్క. రెండు ఓట్లు ఉంటాయి.
రెండు ఓట్లు కూడా ఫ్యాన్, రెండు నాలుగో నెంబర్ మీద ఉంటాయి.
రెండు నాలుగో నెంబరు,
ఫ్యాన్ గుర్తుకు ఓటు బటన్ నొక్కడం.
సౌండ్ వస్తుంది.
సరేనా? ఇదమ్మా.
నాలుగో నెంబరు ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుకు ఎదురుగా బటన్ ఒకటి అంతే.
ये डब्बे मशीन करने दो रखो हते 4 नंबर का निशान।
రేపు ఓటు వేసేది ఇదే పరిస్థితి. 4వ నెంబరు ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుకు ఎదురుగా బ్లూ బటన్ ప్రెస్ చేయడం. నొక్కితే ఇదో సౌండ్ సౌండ్ వస్తేనే ఓటు పడ్డట్టు.
రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకే.
ఫ్యాన్కి రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఒకటి, ఎమ్మెల్యే ఓటు ఒకటి. రెండు నాలుగో నెంబర్లో ఫ్యాన్ గుర్తుకు ఎదురుగా బ్లూ బటన్ నొక్కాలి ఖచ్చితంగా.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.